రాజ్యసభ ఎన్నికల కోసమే తన రాజీనామాను ఇప్పుడు ఆమోదించారని టిడిపి నేత గంటా శ్రీనివాసరావు ఆరోపించారు. విశాఖలో ఆయన మాట్లాడుతూ తనపై ఉన్న కేసుల వల్లే విశాఖ స్టీల్‌ప్లాంట్ కోసం ప్రధానితో జగన్ మాట్లాడలేదని, ఆయన చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే స్టీల్ ప్లాంట్కు ఈ పరిస్థితి వచ్చేది కాదని, విశాఖ స్టీల్‌ప్లాంట్ కోసం రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా చేశానని, దీన్ని ఆమోదించాలని గతంలో పలుసార్లు స్పీకర్ను కోరానని అన్నారు. ఉప ఎన్నిక భయంతోనే ఇన్నాళ్లు ఆమోదించలేదని, రాజ్యసభ ఎన్నికల కోసమే ఇప్పుడు ఆమోదించారని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో తగిలిన దెబ్బ జగన్కు గుర్తుందని, రాజీనామాలే కాదు అంతకు మించిన త్యాగాలకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఏదైతే ఒక పవిత్రమైన ఆశయంతో ఒక మంచి లక్ష్యసిద్ధి కోసం రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండున నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాను. ఆ రాజీనామా చేసిన తర్వాత మీ అందరూ కూడా తెలుసు, స్వయంగా ఆనరబుల్ స్పీకర్ గారిని కూడా కలిసి ఆ రాజీనామాని ఇట్లా స్పీకర్ ఫార్మేట్లో ఇచ్చాం, ఆమోదించండి అని చెప్పి ఆయన ఆముదాల వలస ఆయన గృహానికి వెళ్ళి ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది పర్సనల్గా. అంతేకాదు, ఆ తర్వాత ఒక రెండు మూడు సార్లు ఫోన్లో కూడా మాట్లాడాను స్వయంగా, ఇట్లా రాజీనామా ఇచ్చాం, ఏమన్నా టెక్నికల్గా మీకు ఇబ్బంది లేదు, దాంట్లో ఫార్మేట్లో ఇచ్చాం. ఈ రాజీనామా ఉద్దేశం కూడా ఏంటంటే, ఏదైతే ఒక తెలుగువాడి గుండె చప్పుడు, ఒక విశాఖపట్నానికి ఒక ఆత్మగౌరవం, ఎంతోమంది ప్రాణత్యాగంతో పోరాట సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటైజ్ అయిపోతుంది. ఈ ప్రైవేటైజేషన్ కాకూడదు ఎట్టి పరిస్థితుల్లో. విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా, విశాఖపట్నం ద్వారా గుర్తింపు పొందిన వ్యక్తిగా, ఒక గౌరవం పొందిన వ్యక్తిగా విశాఖపట్నానికి సంబంధించిన గుండె చప్పుడు ఆగిపోతుంటే నా వంతు బాధ్యతగా నేను అప్పుడు ఉన్న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకొని ఆ రోజు అందరి ముందు చెప్పి, చెప్పడమే కాకుండా స్టీల్ ప్లాంట్ ఏదైతే గత మూడు సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారో ఆ పోరాట కమిటీ దగ్గర కూడా అఫీషియల్గా మళ్ళీ ఆ రాజీనామా లేఖను కూడా ఇవ్వడం జరిగింది. అయితే మనం ఎన్ని సార్లు ఆయన కలిసినా అడిగినా ఆ రాజీనామాని ఒక కోల్డ్ స్టోరేజ్లో ఉంచడం జరిగింది. రాజీనామాని అయితే కోల్డ్ స్టోరేజ్లో ఉంచారు, కానీ ఆ రాజీనామా ఎఫెక్ట్ తోటి ఆ మూమెంట్ కొంచెం ట్రిగ్గర్ కావటం, ఆ తర్వాత మన సోదరులు పల్లా శ్రీనివాస్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేయటం, అది మరింత ఉధృతం కావటం, మరి మా నాయకులు అందరూ కూడా బండారు గారు కావచ్చు, బాబ్జీ గారు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ రామారావు గారు కావచ్చు, మిగతా పార్టీకి సంబంధించిన నాయకులు, అఖిలపక్షం అందరూ కూడా ఎప్పటికప్పుడు ఆ పోరాట కమిటీ చేస్తున్న కార్యక్రమాల్లో పాలుపంచుకుంటూ దాన్ని ఇప్పటిదాకా కూడా కొనసాగిస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం.
అయితే నేను ఇక్కడ ఒకటే మీ ద్వారా ఈ ప్రభుత్వ పెద్దలు తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు నేను రాజీనామా చేసినప్పుడు, లేదు పల్లా శ్రీనివాస్ ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు, ఈ ప్రభుత్వ పెద్దలు అప్పట్లో ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న ఎంపీ రాజ్యసభ సభ్యులు సాయిరెడ్డి గారు, లేకపోతే జిల్లాకు సంబంధించిన మంత్రులు, లేకపోతే అధికార పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది మాకు సంఘీభావంగా కానీ వాళ్ళు ఇటువంటి పోరాటాలు కానీ చేస్తుంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఉండేది. కానీ ఎక్కడ కూడా కలబల్లి కబుర్లు చెప్పడం, ఏదో కాకమ్మ కబుర్లు చెప్పడం, లేకపోతే కుంటి సాకులు చూపించడం, తూతు మంత్రంగా మేము కూడా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకం అని చెప్పి కబుర్లు చెప్పడం తప్ప ఆచరణలో ఎక్కడ కూడా దానికి సంబంధించిన పోరాటాలు కానీ లేకపోతే సంఘీభావం కానీ తెలియజేయాల. ముఖ్యమంత్రి గారైతే ఈ నిర్ణయం వచ్చిన తర్వాత కొన్ని వందల సార్లు విశాఖపట్నం వచ్చి ఉంటారు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చి ఉంటారు, విశాఖపట్నం చుట్టుపక్కల ప్రాంతాలకు వచ్చి ఉంటారు. కనీసం పోరాట కమిటీ కలవాలని ప్రయత్నం చేస్తే కూడా ఒకే ఒక్కసారి, అది కూడా ఎయిర్పోర్ట్ బయట ఒక టెంట్లో, అది మొక్కుబడి తంతుగా కలిసి వాళ్ళ దగ్గర ఒక రిప్రజెంట్ తీసుకున్నాడు. మన పక్క రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ వాటికి సంబంధించిన రాష్ట్రాలు అక్కడ ఒక ప్లాంట్ ప్రైవేటైజేషన్కి కేంద్రం నిర్ణయం తీసుకుంటే అక్కడ ముఖ్యమంత్రి ఏ విధంగా స్పందించాడో ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు రండి చూస్తాను, ఎవరు వచ్చి ఈ ప్లాంట్ తీసుకుంటారో వాళ్ళ సంగతి నేను చూస్తానని చెప్పి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అన్నాడో వాళ్ళ ప్రైవేటైజేషన్ ప్రాసెస్ మొత్తం కూడా ఆపు చేయాల్సిన పరిస్థితి ఆ రాష్ట్రంలో వచ్చింది. మరి ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి ఏ రోజు కూడా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ సంబంధించి ఒక్కటంటే ఒక్కసారి కేంద్రంలో వెళ్ళి మోడీ గారితో గట్టిగా మాట్లాడిన సందర్భాలు లేవు. అయితే ఇక్కడ మనం కూడా అర్థం చేసుకోవాలి, ఎవరు గట్టిగా మాట్లాడగలరంటే ఎవరైతే చిత్తశుద్ధిగా నిజాయితీగా ఉంటారో అటువంటి వాళ్లే కేంద్రం నిలదీయగలరు. కానీ మన దురదృష్టం పాపం జగన్మోహన్ రెడ్డి గారికి లెక్కలేనన్ని కేసులు మెడ మీద వేలాడుతూ ఉన్నాయి. మరి ఆయన మోడీ దగ్గరికి వెళ్ళి మెడలు వంచుకోవాలి తప్ప మెడలు వంచే పరిస్థితి మోడీ గారిది ఆయన చేయలేడు. అది ఆయన అసక్తి. ప్రజలైతే మద్దతు ఇచ్చారు, బ్రహ్మాండంగా నూట యాభై ఒక ఎమ్మెల్యేలు, ఇరవై రెండు ఎంపీలు గెలిపించారు, ఒక బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చారు. కానీ ఆయనకున్న కేసులకు భయపడిపోయి ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి కూడా మోడీ గారికి మసాజ్ చేస్తున్నారు తప్ప ఆయన మెడలు వంచే ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా చేయలే. ఏ ఒక్కసారైనా కనీసం ఈ స్టీల్ ప్లాంట్ ఇట్లా కోట్ల మందికి సంబంధించిన గుండె చప్పుడు, వేలాది మంది ఉద్యోగులు ఉన్నారు, లక్షలాది మంది పరోక్షంగా ఉన్నారు, కార్మికులు ఉన్నారు, నిర్వాసితులు ఉన్నారు. ఇంత స్టీల్ ప్లాంట్ అనేది తెలుగువాడికి ఒక ఆత్మగౌరవం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ చేయడానికి వీల్లేదు. మీరు మైన్స్ అలొకేట్ చేయండి, లేకపోతే ఇంకేదైనా ఆల్టర్నేటివ్ దానికి సొల్యూషన్ చెప్పండి, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వండి అని చెప్పని ముఖ్యమంత్రి హోదాలో ఏ రోజున ఒక్కసారైనా మోడీ గారిని అడుగుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.